సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకోసమే ఈ ఉత్తరం. ఈ ఉత్తరాన్ని ఒక్కసారి తీయి, నీకు రాబోయే శుభవార్త ఇందులోనే ఉంది అని బాబాగారు మన కోసం ఒక మంచి ఉత్తరం తీసుకొచ్చారండి. ఆ ఉత్తరంలో ఉన్న సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, ఈరోజు నీ మనసులో ఉన్న దిగులునంతా పోగొట్టే ఒక ఉత్తరం కోసమే నీకోసం వచ్చాను. చివరి వరకు నా మాటలు విన్నావు అంటే నీకు ఈ ఉత్తరం, అందులో ఉన్న శుభవార్త ఏంటో తెలుస్తుంది. ఈ ఉత్తరం కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. జీవితంలో ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు, పట్టుదల ఎంతో అవసరం అమ్మా. నేను కూడా కష్టపడుతున్నాను, కానీ నాకు గెలవాలనుంది, కానీ నాకు ఆ అదృష్టం అనేది రాలేదు అనే కదా నీ బాధ. నీ ప్రయత్నం, నీ కష్టం నిజమే బిడ్డ, నిజంగా ప్రయత్నిస్తున్నావు, ఒప్పుకుంటున్నాను. కానీ గెలుపు అనే ఒక పువ్వును కోయటానికి దాని కింద ఉన్న ఒక చిన్న ముళ్ళు నువ్వు పట్టుకోవాలంటే అది పట్టుకుంటే తెలిసో తెలియకో గాయపడతావు. తెలియకుండా పట్టుకున్నావో గాయపడే అవకాశం ఉంది కదా. గాయపడటం అంటే నీ భాషలోనే కష్టం, నువ్వు ఎదుర్కొంటున్న కష్టం. ఆ కష్టం ఒక పాఠంగా నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు గెలుస్తావు అన్న నీ విజయానికి మధ్యలోనే ఎందుకు ఇలా జారిపోతుంది అనే కష్టం నిన్ను శోధించటానికి ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నావు కదా. నీ మన కష్టాన్ని ఎదిరించి వచ్చే అడ్డంకులను అడ్డుకొని నిదానంగా, ఓపికగా, నమ్మకంగా విజయం నీకు వరిస్తుంది బిడ్డ. నీకు వస్తున్న కష్టం వల్ల, నువ్వు ఎదుర్కొంటున్న సందర్భాల వల్ల నీ మనసులో ఉన్న కష్టం అనేది అన్నీ నీ చుట్టుముట్టి నిన్ను ఉక్కిరిబిక్కిరి చేసి పడేస్తున్నాయి. నీకు తెలుస్తుంది కదా, మధ్యలో ఎలాంటి తోడు లేకుండా ఒంటరిగా నిల్చుకున్నావు. ఈ సందర్భంలో ఒక్క నిమిషం కళ్ళు మూసుకో బిడ్డ. అలాంటి సమయంలో నాకు తోడుంటే బావుండు అని నీ మనసు కోరుకుంటూ ఉంది. కాబట్టి మనశ్శాంతిగా కూర్చో. ఏది ఆలోచించకుండా నీ మనసుని ప్రశాంతంగా, శాంతంగా మార్చుకో. ప్రశాంతమైన పరిస్థితిని నీ మనసులోనికి తీసుకురా. ఇప్పుడు ఇప్పుడు ఈ సాయినామాన్ని నువ్వు పలుకు, ఈ సాయినామాన్ని నువ్వు పఠించు. ఇప్పుడు నువ్వు నిల్చున్నది నా ఒడిలో తల్లి, ఈ సాయి ఒడిలో. నీకు అర్థమవుతుందా? నా పిడికిట్లో ఉన్న నా బిడ్డవు నువ్వు. నిన్ను నేను భద్రంగా చేరుస్తాను, భద్రంగా కాపాడుకుంటాను. నా వేళ్ల మధ్య నిన్ను జాగ్రత్త పరుచుకుంటాను. నిన్ను ఈ సాయి తండ్రి కాపాడుకుంటాను, తోడుగా ఉంటాను అని నీకు తెలుస్తుంది. ఇప్పుడు నీ బాబా అయినా నాకు ఒక ఉత్తరం రాయి తల్లి. నీ మనసులోని బాధ అంతా తెలిపే ఒక ఉత్తరం రాయి.
నీ ప్రార్థనలు, నీ కష్టం, నీ బాధ, నీకు శాంతి లేకపోవడం, నీ యొక్క మన బాధ, మన కష్టం అన్నిటినీ ఒక ఉత్తరంగా ఒక్కటి కూడా వదలకుండా నీ మనసులో ఉన్న ప్రతి మాట అక్షరంగా కలిపి ఒక ఉత్తరం రాయి తల్లి. ప్రశాంతంగా కూర్చుకొని ఎవరికీ తెలియకుండా కూడా రాయి. అంటే ఎవరికైనా తెలిస్తే ఏదైనా అనుకుంటారేమో అని, నిన్ను పిచ్చివానిగా లెక్క కడతారేమో అనే ఒక భావన నీ మనసులో ఉంటే ఎవరికీ తెలియనవసరం లేదు. నీ బాబా నుంచి నీకు ఏం కావాలో, నీ సంకల్పం ఏంటో, నీకు నేను ఏమి నెరవేర్చాలో, నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో, నువ్వు దేని గురించి అయితే శ్రమిస్తున్నావో అన్నీ రాయి. నీ బాబా అనే ఒక అధికారంతో రాయి, నా తండ్రి అనే ఒక హక్కుతో రాయి. నీ మనసు నిండా నన్నే తలుచుకొని, నీ కళ్ళ నిండా నా రూపాన్ని నింపుకొని, నా నామస్మరణ చేస్తూ అన్నిటినీ రాయి. అక్షరాల రూపంలో ఒక్కటి వదలకుండా అన్నిటినీ రాయి. ప్రతి ఒక్క ప్రశ్నకు, ప్రతి ఒక్క కోరికకు అన్నిటికీ నేను బదులిస్తాను. నీ వేదన తీర్చే సమాధానం నేను ఏదో ఒక రూపంలో నా బదులు నీకు చేరుతుంది. అవును తల్లి, తప్పకుండా చేరుస్తాను. నీ మనసులో ఉన్న భారం మొత్తం ఆ ఉత్తరం రాసిన మరుక్షణమే తీరిపోతుంది. ఆ ఉత్తరం రాసిన తర్వాత ఆ ఉత్తరాన్ని నా పాదాల చెంత ఉంచు. వెంటనే నీ మనసు తేలిక పడుతుంది. ఆ తేలిక పడటం కూడా నువ్వు గమనిస్తావు. అందులో నీకైనా సమాధానం అతి త్వరలో వస్తుంది. వెంటనే నీకు అందచేస్తాను కదా. నీ అన్ని కోరికలు నెరవేరుస్తాను కదా. నువ్వు కోరింది తీరుస్తాను. నీ తండ్రిని వేడుకున్న ప్రతి ఒక్క సంకల్పం నీకు నెరవేరుస్తాను. ఒక్క ఉత్తరం రాయి తల్లి, నీకు అన్నీ నెరవేరేలా నేను చూసుకుంటాను. బిడ్డా, ఉత్తరమే కదా, బాబాకి ఎలా చేరుస్తాను అనే కదా నీ ఆలోచన. నువ్వు నీ మనస్ఫూర్తిగా రాయి, నా పాదాల చెంతపెట్టు, నేను తప్పక స్వీకరిస్తాను. నువ్వు నేను త్రాగుతాననే కదా నీరు పెడుతున్నావు, తింటాననే కదా ప్రసాదం పెడుతున్నావు. ఆ నమ్మకంతోనే ఈ ఉత్తరం కూడా రాయి. తప్పకుండా నువ్వు పెట్టిన నీరు ఎలా త్రాగానో, నువ్వు పెట్టిన ప్రసాదం ఎలా తిన్నానో, నువ్వు పూజించిన పూజను ఎలా అందుకున్నానో ఈ ఉత్తరాన్ని కూడా నేను అలాగే చేర్చుకుంటాను. ఒక్కటి పొల్లుపోకుండా అన్నీ నీకు చేర్చి పెడతాను. ఈ సాయి మీద నమ్మకంతో తప్పకుండా నాకు ఉత్తరం రాస్తావు కదూ, నీకు అతి త్వరలో శుభవార్తను అందజేస్తాను తల్లి. నా సమాధి నుంచే నీకు సమాధానం అందిస్తానన్నమాట అక్షరాలా నిజం. తప్పకుండా నా భక్తులైన వారిని నా సమాధి నుంచే నేను ఇప్పటి వరకు కూడా కాపాడుకుంటూ ఉన్నాను. 100 ఏళ్ళైనా సరే తీరని భక్తితో ఉన్న భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుకుంటాను. ఇది అక్షర సత్యం. మీ కోరికలు, నీ కష్టాలు అన్నీ తీరుస్తాను. శోధించటం అనేది ఈ బాబా చరిత్రలోనే లేదు తల్లి.
కోరింది మనస్ఫూర్తిగా ఇవ్వటమే. నా బిడ్డలు నేను చిన్న విషయాలు అన్నీ తొలగించేస్తాను. చిన్న చిన్న కష్టాలున్నా తొలగిస్తాను. కొన్ని కొన్నిసార్లు నీ కోరిక ఆలస్యం అవుతుంది అంటే దానికి నీకున్న కర్మలు దోషాలు అన్నీ తొలగి పోవాలి. ఆ సమయం కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను. కాబట్టి నిశ్చింతగా ఉండు, మనస్సు ప్రశాంతంగా ఉండు. నాకు ఉత్తరం రాసేసావు కదా, ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకు అతి త్వరలో నువ్వు కోరుకున్న శుభవార్త నీకు అందజేస్తాను. ఈ సాయి నీతో తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.